ఎన్నికలని పురస్కరించుకుని మచిలీపట్నంలో పేర్ని నాని గారి అరాచకాలు పరాకాష్ఠకి ఈరోజు ఎన్నికల సందర్భంలో కూడా సంఘటనలు జరిగినాయి. అంటే ఇవాళ ఎంత దిగజారుడు రాజకీయాలకి పేర్ని నాని గారు దిగారన్న దానికి ఇదే ఒక నిదర్శనం. ఈరోజు బూతుల్లో క్రియాశీలకంగా ఉన్నటువంటి వ్యక్తుల్ని టార్గెట్ చేస్తూ వాళ్ళ మీద గత 3 రోజులుగా ఏజెంట్ల మీద టార్గెట్ చేస్తూ వాళ్ళని ప్రలోభాలు పెట్టాలని, దాడులు చేయాలని, భయపెట్టాలని, బెదిరించాలని రకరకాలుగా ప్రయోగాలు చేసిన మచిలీపట్నంలో ఉన్నటువంటి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఏ ఒక్క కార్యకర్త కానీ, అటు జనసేన కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఎవరూ కూడా అతనికి లొంగలేదు. ఆ కక్షతో మరి గత 2 రోజులుగా 47వ బూత్లో చిలకలపూడి సర్కార్ తోటలో ఉన్నటువంటి 46, 47 బూతులకు సంబంధించినటువంటి క్రియాశీలకంగా ఉన్నటువంటి మరి రత్నారావుని, అదేవిధంగా పామర్తి రాజాని, వాళ్ళ కార్యకర్తల్ని, నాయకుల్ని టార్గెట్ చేస్తూ రామగాని రత్నారావు ఆయన అక్కడ కౌన్సిలర్గా, కార్పొరేటర్గా కంటెస్ట్ చేశాడు. అతను తెలుగుదేశం పార్టీ క్రియాశీలకంగా ఉన్నాడు. రాత్రి వాళ్ళు ఏజెంట్లుగా పోలింగ్ స్టేషన్ వెళ్ళడానికి, అక్కడ ఉన్నటువంటి PO ముందు సైన్ చేయడానికి ఫామ్ తీసుకుని వెళ్తే సైన్ చేసి బయటకు రాగానే అటాక్ చేశారు కర్రలతో. అక్కడ ఉన్నటువంటి వనబాబు వాళ్ళ బృందం అంతా కలిసి అతని మీద అటాక్ చేశారు. చేయి కూడా దాదాపు ఫ్రాక్చర్ స్థాయికి వెళ్ళిపోయింది. ఆ మిడ్ నైట్ తీసుకొచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేసి మరి అతనికి అడ్మిట్ చేస్తే మరి పొద్దున ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పి అతను ఆ కట్టుతోనే ఆ పోలింగ్ స్టేషన్ దగ్గర ఉండడం జరిగింది. కొట్టినా కూడా మీరు ఆగర్రా, మిమ్మల్ని బతకనివ్వు అని చెప్పి బెదిరిస్తూ ఉన్నారు. ఉదయం నుంచి కర్రలు చూపిస్తూ, కత్తులు చూపిస్తూ, అలాగే చైన్లతో ఏదైతే చైన్ ఉండే వీలు ఉంటుందో ఆ పళ్ళ చక్రాలతో అవన్నీ కూడా చూపిస్తూ బెదిరిస్తూ ఉదయం నుంచి కూడా భయానకమైన వాతావరణం సృష్టిస్తూ ప్రయత్నం చేశారు. నేను కూడా సిఏ గారికి చెప్పాము, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఉన్నతాధికారులు కూడా చెప్పాను, అక్కడ ఏదో జరగబోతా ఉంది, మీరు ఎట్టి పరిస్థితుల్లో అక్కడ బందోబస్తు పెంచండి అని చెప్పి నేను చెప్పినా వాళ్ళు అది కంట్రోల్ చేయకుండా పామర్తి రాజానే అక్కడి నుంచి దౌర్జన్యంగా తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఎలక్షన్స్ జరుగుతుంటే మీరు అక్కడ ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయకుండా ఉన్న మా ఏజెంట్లు మీరు తీసుకెళ్తారా అని చెప్పి మరి నేను కూడా మాట్లాడటం జరిగింది. మరి అతను ఆ పోలింగ్ స్టేషన్లో అక్కడికి వెళ్తే అతని బండి మించి కింద పడేసి అతి దారుణంగా కర్రలు పెట్టి దాడి చేసి కత్తులతో కర్రలకు మేకులు పెట్టి కొట్టి కత్తులతో కూడా దాడి చేసి సైకిల్ వీళ్ళు పళ్ళ చక్రాలతో కూడా దాడి చేసి మరి అక్కడ దాడి చేసి అతని మీద హత్య చేయడానికి ప్రయత్నం చేశారు. ఇమీడియట్గా మా వాళ్ళు అక్కడి నుంచి హాస్పిటల్కి తీసుకురావడం, దాదాపు 200-300 మంది పోలింగ్ బూత్ చుట్టూ చుట్టుముట్టి లోపల ఉన్నట్టు రత్నారావుని, రామగాని రత్నారావుని, అలాగే వాళ్ళ కుమారుడు లోకేష్ని బయటికి రానివ్వకుండా వస్తే చంపేస్తారా అని చెప్పి భయపెడితే వాళ్ళు అక్కడ దౌర్జన్యం చేస్తూ ఉంటే ఇమ్మీడియట్గా మేము ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళాం.